నిర్భయ రేప్ కేసులో నలుగురు దోషుల్ని తీహార్ జైల్లో ఉరితీశారు పొద్దున 5:30కి. సో ఆ ఉరిశిక్ష అయిపోయిన తర్వాత తీహార్ జైలు ముందు సంబరాలు, ఈ 7 సంవత్సరాల నుంచి జస్టిస్ డిలే అయిపోయిందని చెప్పుకోవడాలు అన్నీ జరిగాయి. ఏ అమ్మాయి అయినా సేఫ్టీ అనేది ఏ అమ్మాయి విషయంలో అయినా ఫోర్మోస్ట్ ప్రయారిటీ. అది ఇండియా మొత్తం తోసిపుచ్చలేని నిజం. భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా women safety is the first priority, there is no doubt about it. కానీ దిశ ఇన్సిడెంట్లో కానీ నిర్భయ ఇన్సిడెంట్లో కానీ ఇక్కడ నలుగురిని ఎన్కౌంటర్ అయిపోయింది, అక్కడ నలుగురిని ఉరి తీశారు. కానీ సమాజం ప్రశ్నించుకోవాల్సిన పని ఇంకోటి ఉంది, ప్రశ్నించుకోవాల్సిన ఆలోచన ఇంకోటి ఉంది. ఒక రేప్లో నలుగురు దోషులు, నలుగురిని చంపేశారు, అంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే దీంతో డిటరెన్స్ పెరిగిద్దా, భయం పెరుగుద్దా, అమ్మాయిల పైన అరాచకాలు ఆగిపోతాయా? ఒక అమ్మాయిని ఇంత అరాచకంగా చంపేసిన తీరు మన దేశంలో ఆపేస్తామా, జరిగిద్దా అంటే నిజంగా ఇది పెద్ద ప్రశ్నార్థకం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రేప్కి అంటే చనిపోయిన నలుగురు ఈ రోజున ఉరి తీయబడిన నలుగురు భారతదేశ పౌరులే. మనం వాళ్ళ సిటిజన్షిప్ ఏం తీసేయలేదు, వాళ్ళు మన దేశంలో సిటిజన్సే. సో ఇలాంటి సిటిజన్స్ని ఈ దేశం ఎలా తయారు చేస్తుంది, ఆ కుటుంబం ఎలా ఉంది, మన సొసైటీ ఎలా ఉంది, అలా అదేవిధంగా మన లీగల్ సిస్టమ్ ఎలా ఉంది, ఉమెన్కి సెక్యూరిటీ ఎలా ఉంది. ఢిల్లీలో నిర్భయ ఎక్కడ బస్సు ఎక్కిందో ఆ ప్లేస్కి నేను స్వయంగా చూశాను. సో అంత ఓపెన్ ప్లేస్లో ఒక అమ్మాయిని అలా చేశారంటే అది కూడా అర్ధరాత్రి 1 గంట ఏం కాదు, రాత్రి 9. అంటే మన పోలీసింగ్ వ్యవస్థ ఎలా ఉంది, మన సమాజం ఎలా ఉంది, మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది. మీరు చూస్తే దిశ ఇన్సిడెంట్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు సరిగ్గా చదువుకోలేదు. అదేవిధంగా నిర్భయ ఇన్సిడెంట్లో కూడా ఈ నలుగురు తల్లిదండ్రులు దాదాపు అక్కడ అందరూ ఉండే ఆ కాలనీ రామ్దాస్ క్యాంప్ అంటారు అక్కడది, అక్కడ వాళ్ళు కూడా స్లమ్లో ఉంటున్నారనమాట. సో ఈ రేప్స్ కానీ ఉమెన్ పైన అసాల్ట్స్ కానీ మేజర్ కారణం education levels, awareness levels, family system. ఇవి మారకుండా మనం అనవసరంగా వీళ్ళని చంపేశాం, వాళ్ళు రేపు గురయ్యారు. సో ఈరోజు మనం ఆలోచించాల్సింది నిర్భయకి న్యాయం జరిగింది, ఇలాంటి ఇంకోసారి జరగవని కాదు. ఇక్కడ అసలు మన సొసైటీని ఏ విధంగా మార్పు తీసుకురావాలి, ముఖ్యంగా తల్లిదండ్రుల పెంపకంలో, మగపిల్లల పెంపకంలో, అదేవిధంగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో, తర్వాత మన సోషల్ నార్మ్స్లో ఒక అమ్మాయిని ఎంత ధైర్యంగా పెంచాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిందే. ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం ఈరోజు కొంతమంది జైలు ముందు సంబరాలు జరుపుకోవడం, లేకపోతే టీవీలో నిర్భయ వాళ్ళ అమ్మ మా అమ్మాయికి న్యాయం జరిగింది, ఒక అమ్మాయికి న్యాయం జరిగితే సరిపోయిద్దా? మహాత్మా గాంధీ గారు చెప్పారు, hate the crime but not the criminal. అంటే ఆ క్రైమ్ని సొసైటీలో లేకుండా చేయాలి, కానీ ఆ క్రిమినల్ని ద్వేషం పెంచుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఉండదు.
అండ్ ఎవరైతే పైన గళమెత్తి ఉమెన్ సేఫ్టీ గురించి, ఈ దోషుల గురించి తిడుతూ మాట్లాడారో, చాలా వరకు మన సమాజంలో కూడా ఈ రోజు కూడా పురుషుల్లో మహిళని అణగదొక్కే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి సొసైటీలో మార్పు రావాలి, కానీ కేవలం నలుగురిని చంపేసి నలుగురిని ఎన్కౌంటర్ చేసేస్తే అమ్మాయిలందరి జీవితాలు బాగుపడతాయి అనుకోవడం పెద్ద పొరపాటు. భారతదేశంలో ఉరిశిక్ష అనేది రేరెస్ట్ ఆఫ్ the rare కేసులోనే వేస్తారు. ఇప్పుడు వరకు ఉరిశిక్ష పడి ఉరిశిక్ష అమలు జరిగి చనిపోయిన వాళ్ళందరూ వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితి చూస్తే చాలా దారుణమైన పరిస్థితి ఆల్మోస్ట్ అందరూ కూడా, అంటే జనరల్ రూల్లో. అంటే ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది, సామాజిక ఆర్థిక కారణాలు కూడా క్రైమ్స్కి దారితీస్తున్నాయా అంటే ఇవన్నీ సొసైటీ సిస్టమ్ ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు గవర్నమెంట్ కూడా హర్షం వ్యక్తం చేస్తుంది, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ ట్విట్టర్ ద్వారా, ఒక ఇండియాస్ డాటర్కి న్యాయం జరిగిందని. కానీ ఇండియాస్ డాటర్స్ చాలామంది ఇంకా న్యాయం కోసం వెయిట్ చేస్తున్నారు. దిశ కేసులో కానీ నిర్భయ కేసులో కానీ ప్రూవ్ అయిన విషయం ఏంటంటే ఆల్కహాలిజం, ఈ లిక్కర్ తీసుకోవడం అనే సిచ్యువేషన్ మార్చకుండా స్టేట్ లిక్కర్ అమ్ముతూ ఇలాంటి పిల్లలకి, అంటే అప్పుడు వాళ్ళందరూ కూడా 20, 21, 22 వయసు, ఇక్కడ అక్కడ అందరూ ఆకతాయి మొక్కలు, వీళ్ళందరినీ మనం సెట్ చేయకుండా, వీళ్ళందరినీ ఒక అవేర్నెస్ లేకుండా, సొసైటీ ఒక మెచ్యూర్ లెవెల్లోకి తీసుకురాకుండా కొంతమందిని ఉరి తీసేస్తే పెద్ద మార్పు వస్తుందని నేను అనుకోను. ఈ రేపిస్టులు చేసిన దారుణాల కన్నా ఇంకా ఎక్కువ దారుణాలు చేసే ఆడవాళ్ళ మీద సొసైటీలో స్వేచ్ఛగా తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వదిలేసి మనం కొంతమంది పిన్ పాయింట్ చేయడం కూడా తప్పే. తెలుగులో ఒక సామెత ఉంది, దొరికితే దొంగలు, దొరకపోతే దొరలు అని. సో ఆ సామెత దీనిలో కూడా వర్తించవచ్చు.